నమస్తే అండి, నేను rajak. నల్ల తాచు బుస్సలో కొడుతున్నాడని చెప్పొచ్చు pawan kalyan గారి మీద, జనసేన పార్టీ మీద. ఒక ఒక చ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఒక మాట మాట్లాడాడండి. నల్ల తాచుని pawan kalyan గారు ఎంతలా పెంచి పోషించారో ఆయన మీద చివరాఖరికి తిరగబడి ఎంతలా కాటు వేయాలని చూస్తున్నాడో అర్థమవుతుంది. ఎలక్షన్స్కి ముందు వాగేసాడు, అయిపోయింది. మరి ఇది ఎలక్షన్స్కి ముందు వాగిన వీడియోలో లేకపోతే ఈ రోజున పోస్ట్ చేస్తున్నారో తెలియదు, కానీ మన డ్రీమ్స్లో వచ్చేసి మన కళల్లో కళల ఛానల్ వచ్చేసి ఈ వీడియోలన్నీ కూడా పోస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఒక వీడియో చేశాడండి. ఇందాక ఒక వీడియో కూడా చెప్పిన, హరిహర వీరమల్లు టీజర్ అంట ఈ మొనగాన్ని చూసి రిలీజ్ చేశారంట, భయపడిపోయి వణికిపోయి. ఇప్పుడు ఏంటంటే అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళారట, జనం గంపగొత్తగా వచ్చారట. దీన్ని చూసట అల్లు అర్జున్ గారు స్నేహం కోసం వెళ్తేనంట పిఠాపురంకి రామ్ చరణ్ గారు వచ్చారట. అక్కడ జనం అసలు ఎవడు రాలేదట, పలసపడిపోయిందట. అది మాత్రం స్వలాభం కోసం వచ్చారట. సో ఇది మాత్రం స్నేహం కోసం వెళ్ళాడంట. ఏయో ఫిలాసఫీలు చెప్తున్నాడు అనమాట. మెగా ఫ్యామిలీ అట రామ్ చరణ్ గారు ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా నటిస్తున్నారట. మరి ఆ నటన ఏంటి ఎవడికి అర్థం కావట్లేదు. మరి ఎంత నటించేవాళ్ళు ఆ క్రేజ్ అది అద్భుతం అబ్బో సూపర్ అది మాట్లాడుతున్నటువంటి మన నల్లతాచు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పిఠాపురంలో pawan kalyan క్రేజ్ ఏంటో నీ మనసుకు తెలుసు, నీ మనసు సాక్షికి తెలుసు. రామ్ చరణ్ గారు వస్తే ఏం జరిగిందో అందరికీ తెలుసు. అయితే ఊళ్ళో ఉన్న కొంపకి జనం మొత్తాన్ని పోగేసుకొచ్చుకొని పోలీసు పోలీసులకు కూడా చెప్పా పెట్టకుండా వచ్చి ఇష్టరాజ్యంగా చేసుకుంటే మూడు కే కేసులు పడి, ఇతర మీద కూడా కేసు పడి, తర్వాత ముగ్గురు పోలీసులు ఆఫీసర్లు కూడా అక్కడి నుంచి సస్పెన్షన్కు దేనికి గురైనటువంటి పరిస్థితి. అల్లు అర్జున్ ఆ రోజు చేసినటువంటి పనికి గాను జన సమూహాన్ని గ్యాదర్ చేసుకొని అల్లు అర్జున్ వస్తాడని చెప్పేసి ముందు నుంచి ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వచ్చినటువంటి పరిస్థితి. కానీ రామ్ చరణ్ గారి విషయంలో ఏం జరిగింది, అసలు వస్తాడో రాడో కూడా తెలియదు. పిఠాపురంకి వచ్చి ప్రచారం చేస్తాడో లేదో కూడా ఆ రోజు తెలియదు. కానీ ఈ నల్లతో చూడండి, జన ప్రవాహం, జన సందోహం. pawan kalyan గారి కంటే క్రేజ్ గురించి మాట్లాడాలా? నీకు తెలియదా pawan kalyan గారి క్రేజ్ ఎలా ఉంటుందో? మన విజయవాడ వచ్చినప్పుడు నీ పేరు పలకడానికి కూడా ఇష్టపడలేదు కదా pawan kalyan గారు. ఆ రోజు అక్కడ జనవాహిని ఎంతమంది వచ్చిందో చూశాం కదా. సో నీకు తెలుసు, ఈ రోజు కాదు pawan kalyan గారి క్రేజ్ గురించి కావాలంటే, రామ్ చరణ్ గారి క్రేజ్ గురించి కావాలంటే, రామ్ చరణ్ గారి క్రేజ్ గురించి మాట్లాడాలంటే నువ్వు మగధీర ప్రీ రిలీజ్ ఈవెంట్లు మగధీర టైంలోనే ఆయనకి తెలిసిపోద్ది. సో నువ్వు రామ్ చరణ్ గారి క్రేజ్ గురించి తక్కువ చేసి చూపించి ఇంట్లో వాళ్ళ మనుషుల మధ్య అగాధాలు పెట్టి ఏదో క్రియేట్ చేయాలని చూసినంత మాత్రాన అవ్వదు. ఏదో నటిస్తున్నారంట. ఇప్పుడు అల్లు అరవింద్ గారు కూడా pawan kalyan గారి కోసం ఆ రోజు పిఠాపురం వచ్చారు. ఆయన కూడా నటించడానికి వచ్చాడా? లేదు. అల్లు అరవింద్ గారి సిస్టరు సురేఖ గారు, మెగాస్టార్ చిరంజీవి గారి వైఫ్ గారు సురేఖ గారు కూడా నటించడానికి వచ్చారా? ఎస్, అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీలో కొంతమందికి డిఫరెన్సెస్ ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. దానికి సంబంధించి మనం కూడా మాట్లాడాం. నాగబాబు గారు కూడా దాన్ని స్పష్టంగా చూపించేటట్టే మాట్లాడినటువంటి పరిస్థితి. ఒక ట్వీట్ కూడా వేశారు, మనోడైనా కానీ మన కోసం పని చేయకపోతే పరాయివాడే అని చెప్పేసి. వెళ్ళి ఆ నంద్యాల వెళ్ళి అంత చేస్తే జనసేన పార్టీకి ఎంతగానో నష్టం చేకూర్చడానికి అవకాశం అయితే ఉంటుంది కదా, ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్ళడానికి అవకాశం ఉంది కదా. మనస్సాక్షి ఛానల్ ఏ విధంగా వాడుకున్నాడు, ఏ విధంగా వాడుకున్నారు అల్లు అర్జున్ గారిని? jagan జనసేనకు బిగ్ షాక్ ఇచ్చిన అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్కి బిగ్ షాక్ ఇచ్చిన అల్లు అర్జున్. అల్లు అర్జున్ తర్వాత ఒకటి రెండు మూడు సార్లు చెప్పుకున్నాడు చివరాఖరికి, నేను నా ఫ్రెండ్స్ ఎక్కడున్నది టీడీపీలో ఉన్న జనసేన ఉన్న పార్టీలకి సంబంధం లేకుండా వెళ్ళి సపోర్ట్ చేసుకుంటా అని చెప్పాడు. అదే ఎవరికైతే సపోర్ట్ చేశారో ఆయన నిన్న మాట్లాడుతున్న డిబేట్లో ఈ ఐదేళ్లలోనంట pawan kalyan గారిని కానీ బీజేపీ వాళ్ళని కానీ టీడీపీ వాళ్ళని కానీ వైసీపీ ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టిందని చెప్పేసి మాట్లాడితే ఒకసారి అల్లు అర్జున్ గారు ఆ డిబేట్ చూడండి అని చెప్పేసి నేనే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. నేనే వీడియో చేయడం జరుగు అనమాట. ఈ నల్లతాచు ఏంటంటే ఏం లేదు, విభజించు పాలించని ఒక చిత్రాన్ని అమలు అమలు చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. సో ఒక ఇద్దరు మనుషులు పచ్చగుంటే చాలు వాళ్ళ నిప్పులు పోయడం. అసలు ఆ తెలియకడుగుతా కొబ్బరి బండాల కత్తితో నరికేయండి, నేను మాటితే అటు చేస్తే ఇటు చేస్తే అని చెప్పినటువంటి వ్యక్తి ఎలక్షన్స్కి ఎగ్జాక్ట్గా ఎలక్షన్ కూడా అయిపోయి వచ్చేసిన తర్వాత ఇంకో పది రోజుల్లో సీట్లు కూడా ప్రకటించేసుకున్న తర్వాత పది రోజుల్లో ఎలక్షన్ ఉన్నప్పుడు టైంలో నువ్వు బయటికి వెళ్ళి ఆ పార్టీ పగ్గ ఆ పార్టీ చెంత చేరి అక్కడ మోచేతి నీళ్లు దాగి అడ్డగోలుగా కారు కూతలకు వస్తే నీకు అంత మంటే ఉంటే నువ్వు అసలు ముందు నుంచి జనసేన పార్టీలో ఉండడం ఎందుకనేది జనసేన పార్టీ అడుగుతున్న మాట, జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్న మాట. చివరాఖరికి నీ కోసం ఎంతో ఫైట్ చేసిన pawan kalyan గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాన్ని కూడా మనసులో పెట్టుకోకుండా విషం కక్కినటువంటి నల్ల తాచువి నువ్వు. ఎందుకంటే పాము తన తన పిల్లల్ని అదే తినేసిద్దంట, నువ్వు అలాంటి వాడివే, సొంత పార్టీని మింగేసే రకం అని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజున అల్లు అర్జున్ గారి సబ్జెక్ట్ అయిపోయింది. నాగబాబు గారు కూడా ట్విట్టర్ డియా డియాక్టివేట్ చేస్తారు, మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. అది అక్కడితో సమస్య పోయింది. అల్లు అర్జున్ గారిని కూడా పట్టించుకోవడం మానేశాం. అయితే ఈరోజు బయటకు వచ్చి ఈ వార్తను మళ్ళీ ప్రజల్లో ఉంచాలా? ఏదో అల్లు అర్జున్ అభిమానులకి, అల్లు అర్జున్కి హ్యూజ్ ఫ్యాండమ్ ఉంది, హ్యూజ్ ఉంది, హ్యూజ్ ఫ్యాండమ్ ఉంటే మరి బ్రేక్ ఈవెన్ ఎందుకు రాలా? ఆంధ్రాలో మన పుష్ప రిలీజ్ చేస్తే బ్రేక్ ఈవెన్ ఎందుకు రాలా? పది పదిహేను రూపాయల టికెట్ల మీదే కదా పుష్ప టూ పుష్ప రిలీజ్ చేసింది ఆ రోజున. ఆంధ్రాలో ఎందుకు రికార్డులు క్రియేట్ చేయలేకపోయాడు? తెలంగాణలో ఎందుకు రికార్డులు క్రియేట్ చేయకపోయాడు? అంతా ఉంది కదా. నార్త్ బెల్ట్లో మహా వాళ్ళకి బేసిక్ సినిమా అవగాహన లేక ఏదో ఊహాజమే అనగానే అదే చెలరైపోయినటువంటి పరిస్థితి. వ్యవహారం ఏంటంటే తెలుగునాట తెలుగు తెలుగు అభిమానుల్ని మెప్పించలేనోడు పక్క రాష్ట్రంలో మెప్పించాడట. దానికోసం మనోడు చంకలు గుద్దుతున్నాడు. జన సమీకరణ ఒకరు మనోడు అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నాడని చెప్పేసి వారం ముందు నుంచే జన సమీకరణలు చేసుకొని అన్నీ చేసుకొని కూడబలుక్కొని కూడబెట్టుకొని పర్మిషన్స్ తీసుకోకుండా ఉండటం ఎక్కడ. ఆల్ ఆఫ్ సడన్ అల్లు అరవింద్ గారు, ఆయన చెల్లి అక్క సిరి సిస్టర్ సురేఖ గారు, అంటే చిరంజీవి గారి వైఫ్ గారు సురేఖ గారు, తర్వాత రామ్ చరణ్ గారు ఆల్ ఆఫ్ సడన్ రావడం ఏంటి? సో అక్కడ ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో, తర్వాత ఎయిర్పోర్ట్లో ఏం జరిగిందో అంతా మాకు తెలుసు. ఎంతమంది జన సమూహం వచ్చిందో ఏంటనేది. ఊరు చివరన ఇల్లు, జన సమూహాలు చేయలేదు, ఎవరిని కూడా పిలవలేదు. వాళ్ళంతా కూడా స్వతహాగా వచ్చినటువంటి అభిమానులే. ఆ రోజున రామ్ రామ్ చరణ్ గారు, pawan kalyan గారు పిఠాపురంలో నిలబడినటువంటి జనం, నిలబడి చూసినప్పుడు కనిపించినటువంటి జనం. అంతే తప్ప వాళ్ళు కూడా పిలిపించి ఇక్కడ మీటింగ్ పెడుతున్నాం ఈరోజు రా అంటే సరే మీ అడ్డాలో చెప్తున్నా, మచిలీపట్నంలో pawan kalyan గారు విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళడానికి ఎంత టైం పట్టింది ఆ రోజున మర్చిపోయారా మీరు? లేదు, మొన్న విజయవాడలో ఒక మీటింగ్ జరిగింది సుజనా చౌదరి సమక్షంలో, ఎంత జనం వచ్చారు? కంటికి కనిపించలా, నిండిపోయింది, ఎక్కడా కూడా చోటు లేదు.
అవన్నీ కప్పిపుచ్చుకోవడం కోసం ఈ రోజున కారు కోతలు కూస్తున్నటువంటి ఈ నల్ల తాచు. మళ్ళీ చెప్తున్నా, నల్ల తాచు అంటున్నాడు, నల్లగున్నాడు అని చెప్పేసి అన్నారు. నేను నల్లగానే ఉంటా, బట్ ఏంటంటే వాడాలి, పేరు పెట్టడం పలకడం నాకు ఇష్టం లేదు. అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడడం లేదు. రెండోది మాట్లాడాలి ఏంటంటే అతని హావభావాలు పూర్తిగా మారిపోయినాయి. అదేంటో మరి జనసేన పార్టీలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటారు ఈ మనుషులంతా, ఏందో నీతి నిజాయితీకి కండవాలు వేసినట్టు ఉంటారనమాట. ఏదైనా ఒక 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 విషయం గురించి మాట్లాడాలంటే స్పష్టంగా అదే విషయాన్ని పట్టుకుని మాట్లాడతారు తప్ప వ్యక్తిగత జీవితాల గురించి ఎక్కడెక్కడ తారసపడరు. కానీ అదేంటో మరి ఆ పక్క పార్టీలోకి చేరంగానే వీళ్ళకేదో పూనిద్దో వీళ్ళకేదో ఇచ్చారని తెలియదు తెలియదు కానీ మొత్తానికి ఇక బూతుల పర్వం పట్టుకుంటారండి. ఆ హావభావాలు మారిపోతాయి, ఫేస్లో మొత్తం కంప్లీట్గా న్యాచురాలిటీ ఉండదు, ఎక్కడో తీసుకొచ్చి అద్దె పెట్టింది అన్నట్టుగా కనిపిస్తుంది, అంతా కూడా నటిస్తారు. రోగాలు వస్తాయి బాబు అలా బతికితే, నల్లతాచు రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండు. ఎందుకంటే ఏదో నువ్వు జనసేన పార్టీకి ఏదో పెట్టేసావు అని చెప్పేసి నువ్వు అంటున్నావు, అక్కడే ఒక రూపాయి కూడా పెట్టలేదని వాళ్ళు అంటారు. నువ్వు చివరాఖరికి ఉప్మా టీ టిఫిన్లకు ఉప్మాలకు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు డబ్బులు వేసుకున్నారని చెప్పేసి ఆ పెనమలూరులో పనిచేసే వాళ్ళు కొంతమంది మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రోజు రోజుకి బరితెగింపు అయితే ఎక్కువ అవుతుంది. ఏం కాదు, ఒకవేళ అన్నిటికీ మూల్యం చెల్లించుకునే రోజు అయితే వస్తుంది. pawan kalyan గారు ఎంత రెస్పెక్ట్ ఇచ్చారో, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, చివరాఖరికి మోడీ గారిని తీసుకురావడం, ప్రోటోకాల్లో భాగంగా మోడీ గారిని తీసుకురావడానికి కూడా ఈ సదరు వ్యక్తిని పంపించాడు. అలాంటి వ్యక్తి ఈ రోజున ఇంత నీచపు కారుకూతలు కూస్తూ ఉంటే మరి అతన్ని ఏమని మాట్లాడతాం? నల్ల తాచనక తాజ్భవన్కి ఏమంటాం? ఏంటంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టినటువంటి వ్యక్తి గురించి ఇంకెంత మాట్లాడతాం? ఈయన ఈ రోజున అల్లు అర్జున్ గారి గురించి స్టార్డమ్ గురించి, తర్వాత రామ్ చరణ్ గారి స్టార్డమ్ గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఎవరి స్టార్డమ్ ఏంటనేది రేపు పుష్పకు వచ్చిన తర్వాత తెలిసిద్ది. అదేవిధంగా మన రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ వచ్చిన తర్వాత తెలిసిద్ది ఎవరి స్టార్డమ్ ఏంటి, కథ ఏంటనేది. సో ప్రతిసారి కంపేర్ చేసి ఏదో చేద్దాం అనుకుంటే కుదరదు. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో రామ్ చరణ్కి బాగా తెలుసు, సారీ అల్లు అర్జున్ బాగా తెలుసు. దువ్వాడ జగన్నాథం సినిమా టైంలో అతను చూశాడు. కాబట్టి ఈసారి ఎట్లా ఉంటుందో చూద్దాం, తెలుసుకుందాం అని చెప్పేసి మెగా అభిమానులు కూడా కూర్చు కాచుకుని కూర్చున్నారు. కాబట్టి ఇలాంటి నలుతాచుల్ని పట్టించుకోవాల్సిన పని అయితే లేదు.